నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ థర్టీ సెవెన్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. భూమిలో రోజు రోజుకి మార్పుని చూస్తూ ఉన్న మహాన్కి భూమి బిహేవియర్ చాలా వియర్డ్గా అనిపిస్తుంది. మొన్నటిదాకా తను ఏమన్నా ఏడ్చేది, తర్వాత ఎదిరించింది, ఆ తర్వాత ఫ్యామిలీ ముందు తనను కావాలనే బుక్ చేసేది. ఇప్పుడు అర్థమయ్యి కానట్టు మాట్లాడుతూ ఉంటే మహన్కి పిచ్చెక్కుతుంది. అందుకే భూమి వైపు అలాగే సూటిగా చూస్తూ తనను ఒళ్ళోకి లాక్కొని సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ తన కళ్ళల్లోని భావాలు చదవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. భూమి కళ్ళల్లో ఎంత వెతికినా తన మీదున్న కొండంత ప్రేమ తప్ప ఇంకేమీ కనిపించకపోయేసరికి భూమి వైపు బ్లాంక్గా చూస్తూ ఉంటే భూమి మహన్ నుండి దూరంగా జరిగి పైకి లేచి నిల్చుకుని ఆయిల్ పెట్టడానికి రెడీ అవుతుంది. మహన్ భూమి చేయి పట్టుకొని, నువ్వు బానే ఉన్నావా? ఫ్యూ డేస్ నుంచి చూస్తున్నాను, చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నావు. భూమి చిన్నగా నవ్వి, నాకేం పిచ్చి పట్టలేదు అండ్ గతం కూడా మర్చిపోలేదు మహాన్, నేను చాలా హెల్దీగా ఉన్నాను, నువ్వు నా గురించేమీ అనవసరంగా వర్రీ అవ్వకు. అయినా నీ నుండి దూరం అయ్యాక అవన్నీ వస్తాయేమో, కానీ నువ్వు నా ఎదురుగా ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను. భూమి మాటలకి మహాన్ ఇంకేమీ మాట్లాడు. సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ భూమి చేస్తున్న హెడ్ మసాజ్కి ప్రశాంతంగా కళ్ళు మూసుకోగానే భూమి అరగంట పాటు మహాన్కి మసాజ్ చేసి తన చేతి వేళ్లతో ప్రెస్ చేస్తూ మహాన్ నుండి స్ట్రెస్ మొత్తం దూరం చేసి తనకి రిలాక్సేషన్ ఇస్తుంది. కాసేపటికి భూమి మహాన్ నుండి దూరంగా జరుగుతూ హ్యాండ్ వాష్ చేసుకుని వాష్రూమ్కి వెళ్ళి గీజర్ ఆన్ చేసి హాట్ వాటర్ వదిలాక మహాన్ను ఫ్రెష్ అవ్వమని చెప్తుంది. మహాన్ టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటే భూమిలో ఏదో చిలిపి ఆలోచన రాగానే మహాన్ని నెట్టుకుంటూ భూమి కూడా లోపలికి వెళ్ళి డోర్ బోల్ట్ పెట్టేస్తుంది. ఏయ్, నువ్వెందుకు లోపలికి వచ్చావే? ఇందాకేమో బెడ్రూమ్లోకి వచ్చావు, ఇప్పుడు ఏకంగా బాత్రూంలోకి వచ్చేసావు. భూమి మహన్ గుండెల మీద మోచేతిని ఆనిచ్చి ప్రేమగా మహన్ కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు కొంచెం గ్యాప్ ఇస్తే ఇలాగే మెల్లగా నీ గుండెల్లోకి వచ్చి సెటిల్ అవుతాను. భూమి, కోపం తెప్పించకుండా వెళ్ళు అంటున్న మహన్ భుజాలు పట్టుకొని కూర్చోబెడుతూ, నేనేం నిన్ను కొరుక్కు తినను కానీ కంగారు పడకు. ఎప్పుడు వెళ్ళు వెళ్ళు గో గెట్ అవుట్ తప్ప ప్రేమగా రమ్మని పిలిచావా? అయినా నీ గురించి తెలిసి కూడా ఇలా ఆలోచిస్తున్నందుకు నన్ను అనుకోవాలి. మహన్ భూమి వైపు సీరియస్ లుక్స్ ఇస్తూ ఉంటే, అయ్యా మహాప్రభు, నీ శీలానికి నేను గ్యారంటీ, ఓకేనా? నీకు జస్ట్ హెడ్ బాత్ చేయించి వెళ్ళిపోతాను, ఇక నస పెట్టకుండా అరవకుండా కుదురుగా కూర్చో అని మహన్ తల మీద వేడి నీళ్లు పోసేస్తుంది. ఇక భూమి ఎంత చెప్పినా వినదని అర్థం చేసుకున్న మహన్ కూడా సైలెంట్ అయిపోతాడు. తన వడిలో పడుకోనున్న మహన్ తల నిమురుతూ ఉన్న భూమి చేయి పట్టుకోనున్న మహన్, భూమి నిన్నొకటి అడుగుతాను, చేస్తావా? అంటే ఇప్పుడు కాదు, మన పెళ్ళయ్యాక. హా అడుగు మహన్, ఏం కావాలి?
చాలా మూవీస్లో చూశాను భూమి, హీరోయిన్ హీరోకి బాత్ చేయిస్తూ ఉంటే వాళ్ళ మధ్య జరిగే రొమాన్స్ చాలా బాగుంటుంది. అండ్ ఆ ఫీల్ ఎలా ఉంటుందో చూడాలి అని చాలాసార్లు అనుకున్నాను. అందుకే మన మ్యారేజ్ అయ్యాక నువ్వు నాకు బాత్ చేయించాలి. సిగ్గులేదు మహన్ నీకు? అయినా నీకు ఇలాంటి ఫ్యాంటసీ ఏంటి? చదువుకోకుండా ఇలాంటి మూవీస్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడమే పనిగా పెట్టుకున్నావు. నాకు సిగ్గు బాబు, నేనేం బాత్ చేయించను. ఇలాంటివి తెలుసుకోవాలి భూమి, ఎందుకంటే వీటి గురించి మనకి ఎవరూ చెప్పరు కదా. ఇప్పుడు ఇవి నాకు తెలియకపోతే రేపు మ్యారేజ్ అయ్యాక మనమే ఇబ్బంది పడాలి. మీరెలాగో చూడరు, మేము కూడా చూడకపోతే సృష్టి రహస్యం ఎలా జరుగుతుంది? మనకు బేబీస్ ఎలా వస్తారు చెప్పు? స్టాప్ it మహాన్, నీకు రాను రాను సిగ్గు లేకుండా పోతుంది అసలు. ఈ విషయంలో నాకు అలాంటి సిగ్గు ఏం లేదులే, కానీ మ్యారేజ్ అయ్యాక ఇద్దరం కలిసే బాత్ చెయ్యాలి. అండ్ నువ్వు నాకు చేయించాలి, నేను నీకు చేయిస్తాను. అలాగే వీక్కి ఒక్కసారైనా బాత్టబ్లో ఇద్దరం కొత్తగా డిఫరెంట్ పోర్షన్స్తో ట్రై చేద్దాం అంటూ కన్ను కొడతాడు. You stupid, పిచ్చి పట్టిందా నీకు, లే ముందు అంటూ మహన్ని ఒళ్ళో నుండి దూరంగా నెడుతూ ఉన్న మహన్ ఇంచు కూడా జరగకుండా భూమి మెడ పట్టుకుని కిందకు వంచి ఇరువురి పెదాలు కలిపేస్తాడు. ముందు భూమి గింజుకుంటున్న మహన్ ఇస్తున్న తీయటి ముద్దుకి తను కూడా మహన్ నాలుకతో తన నాలుకను ముడివేసి అధరామృత మధురాలని రుచి చూస్తూ ఉంటుంది. జరిగింది గుర్తురాగానే మహన్ పెదాలు అందంగా విచ్చుకుంటాయి. భూమికి ఎంత దూరంగా ఉండాలి అనుకున్నా భూమి అంత దగ్గరగా వస్తుంది. తమ బంధం ఎటువైపు వెళ్తుందా అని ఆలోచిస్తూ భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఎటుపోయిందిది? రోజు ఈ టైం కల్లా కాఫీ తెచ్చిచ్చేది కదా అని కనిపించని భూమి కోసం తనకి కాఫీ తీసుకొచ్చిన మెయిడ్ని అడుగుతుంది నందన. మహన్ సార్కి టీ తీసుకుని వెళ్ళారు మేడం అని చెప్పిన మెయిడ్ వాయిస్కి ఇది నా కొడుకు రూమ్లో ఏ రాజకార్యం వెలగబెడుతుందో ఏంటో, వీళ్ళు ఒకే రూమ్లో ఉన్నారు అంటే చాలు నాకు ఫుల్ టెన్షన్ వచ్చేస్తుంది అని చేతిలోని కప్ వైపు చూసి ఈ కాఫీ మళ్ళీ అయినా తాగొచ్చు, అక్కడేం జరుగుతుందో చూడాలి, అసలే వీడు ఈ మధ్య దానికి బాగా సపోర్ట్ చేస్తున్నాడు అని మహన్ రూమ్లోకి వెళ్తుంది. మహన్ రూమ్ డోర్ క్లోజ్లో ఉండడం చూసి వీళ్ళు లాక్ చేసుకుని లోపలేం చేస్తున్నారు, కొంప తీసి కమిట్ అవ్వట్లేదు కదా అని కంగారుగా డోర్ ఓపెన్ చేసి కళ్ళకి చేతులు అడ్డు పెట్టుకొని దేవుడా నేను చూడకుండా ఏది ఇక్కడ జరగకుండా చూడు అని కళ్ళు మెల్లగా ఓపెన్ చేసి చూసిన నందుకి ఖాళీ రూమ్ దర్శనమిస్తుంది. అమ్మయ్యా ఎవరూ లేరు అని రిలాక్స్ అవుతూ అంతలోనే ఆన్లో ఉన్న లైట్స్ ఫ్యాన్స్ని చూసి మెయిడ్ రూమ్లోకే భూమి వచ్చింది అని చెప్పింది. మరి దానితో పాటు మహన్ కూడా కనిపించట్లేదు, ఎందుకు, ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు? నా కళ్ళు కప్పి ఇద్దరు బయటకు కానీ షికారుకి వెళ్ళలేదు కదా అనుకుంటూ, లేదు రూమ్లో లైట్స్ ఆన్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళు రూమ్లోనే ఉండాలి, కానీ ఎక్కడా అని ఆలోచిస్తూ నందన బాల్కనీలోకి కూడా వెళ్ళి అక్కడ కూడా చూస్తుంది. కానీ అక్కడ ఎవరూ లేరు. పై ఫ్లోర్లో ఎవరు ఉండరు కాబట్టి ప్రైవసీ కోసం పైకేమన్నా వెళ్ళుంటారా అని బయటకు వెళ్ళబోతూ వాష్రూమ్లో వాటర్ సౌండ్ వినిపించి వాష్రూమ్ డోర్ నాక్ చేస్తుంది.
మహాన్ ఏం చేస్తున్నావురా లోపల అని వినిపించిన నందన వాయిస్కి వాష్రూమ్లో ఉన్న భూమి అండ్ మహాన్ ఇద్దరు కూడా కంగారుగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మహాన్ అని మరోసారి వినిపించిన నందు వాయిస్కి కంగారులో ఇద్దరు ఒకేసారి హా అని అనగానే ఏంటిది రెండు వాయిస్లు వినిపిస్తున్నాయి అని మరింత గట్టిగా డోర్ కొట్టేస్తూ ఉంటుంది నందన. ఏయ్ నువ్వెందుకు అరిచావే ఇప్పుడు? చూడు మామ్కి డౌట్ వచ్చింది, ఇప్పుడు ఎలా నిన్ను నన్ను ఇక్కడ కానీ చూసిందంటే ఇంకంతే. ఇది మరీ బాగుంది, నువ్వు ఎద్దులాగా నిలబడి సైలెంట్గా ఉంటే నువ్వు సైలెంట్గా ఉన్నావని నేను తెరిచాను, అయినా నువ్వెందుకు పలికావు, ఇదంతా నీ వల్లే. సర్లే నువ్వేం కంగారు పడుకో, నేను మేనేజ్ చేస్తాను, చూసి నేర్చుకో అంటూ గొంతు సవరించుకొని వాష్రూమ్లో ఎవరూ లేరు, నేను పిల్లిని మ్యావ్ మ్యావ్ అంటూ వాయిస్ మార్చి చెప్పిన భూమిని చూసిన మహాన్ ఆ అంటూ ఫ్రస్ట్రేషన్లో గోడకేసి తల కొట్టుకుంటూ ఉంటాడు. లోపలెవరూ లేకపోతే మాట్లాడేదెవరు, డోర్ ఓపెన్ చెయ్యి అంటూ కోపంగా డోర్ని విరిగిపోయే రేంజ్లో కొడుతూ ఉన్న నందు వాయిస్కి మహాన్ భూమి వైపు సీరియస్గా చూస్తే భూమి తింగరిగా నవ్వుతూ ఇప్పుడు ఎలా ఎస్కేప్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. గాయ్స్ ఇప్పుడు ఏమవుతుంది అనుకుంటున్నారు? నాకైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది, మరి మీకు? వీళ్ళని వాష్రూమ్లో చూస్తే నందు రియాక్షన్ ఏంటో అసలు కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపిస్తుందో. అండ్ రాజ్ అండ్ శ్లోక లేరని అస్సలు ఫీల్ అవ్వకండి, వాళ్ళ నెక్స్ట్ అప్డేట్లో మంచి సీన్తో మీ ముందుకు వస్తాము. And Shloka and Raju scenes కావాలా లేకంటే మహాన్ అండ్ భూమి సీన్స్ ఎక్కువ కావాలా అది కూడా కామెంట్ చేయండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.